హలో అండి, very good morning. So TGEAPCETకి సంబంధించిన అప్డేట్స్ ఏమున్నాయి ఈరోజు అనేది ఒకసారి వీడియోలో చూద్దాము. సో ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక ఫస్ట్ మనము చూడాల్సింది ఏంటి అని అంటే స్కెడ్యూల్ చూస్తే ఇది ఫస్ట్ ఫేజ్ స్కెడ్యూల్ అనమాట. సో దీంట్లో provisional allotment of seats for first phase on or before 18th, okay, July 18th అంటే ఈరోజే. సో మనకి ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ఈరోజే రిలీజ్ అవుతుంది. సో అది నాకు తెలిసి మధ్యాహ్నం తర్వాత ఈవినింగ్ వరకు మనకి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉందన్నమాట. మీకు సీట్ వచ్చినట్లయితే ఇమ్మీడియట్గా మీ మొబైల్కి మీరు ఏదైతే రిజిస్ట్రేషన్ టైంలో ఇచ్చారో ఆ నంబర్కి మీకు ఒక ఎస్ఎంఎస్ కూడా రావడం జరుగుతుంది. ఆల్రెడీ మీకు మాక్ అలాట్మెంట్కి సంబంధించిన ఎస్ఎంఎస్ ఏ విధంగా అయితే వచ్చిందో అదే రకంగా మీకు ఈ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించిన సీట్ అలాట్మెంట్ డీటెయిల్స్ కూడా మీకు వస్తాయి. ఆ మాక్ అలాట్మెంట్లో కొంతమందికి రాలేదు, సో వాళ్ళకి అర్థమవుతుంది అనేసి వాళ్ళకి చెప్తున్నాను. సో అదేవిధంగా మీకు ఈ మన వెబ్సైట్లో ఏది TGEAPCET వెబ్సైట్లో ఇక్కడ పైన ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అని చెప్పి కూడా మీకు ఇంకొక లింక్ ఎనేబుల్ అవుతుందన్నమాట. సో ఎనేబుల్ అయినప్పుడు దాంట్లో మీరు లాగిన్ క్లిక్ చేసి మీరు మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి లాగిన్ చేసినట్లయితే అక్కడ మీకు సీట్ అలాట్మెంట్కి సంబంధించినటువంటి అలాట్మెంట్ లెటరు అందులో ఉంటుంది. సో అలాట్మెంట్ లెటర్లో క్లియర్గా మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చింది, ఏ బ్రాంచ్ వచ్చింది, ఓకే, ఆ తర్వాత దాంట్లో ఫీజు ఎంత అండ్ మీకు ఏమైనా ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే మీరు ఎంత పే చేయాలి అనేది దాంట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుందన్నమాట. దాని తర్వాత మీరు ఎప్పటి వరకు ఆన్లైన్ రిపోర్టింగ్ చేయాలి అనేది కూడా ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. Payment of tuition fees and self reporting through website. ఈ రోజు నుంచి అంటే అలాట్మెంట్ వచ్చిన రోజు నుంచి 22వ తారీఖు వరకు మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ త్రూ వెబ్సైట్ చేస్తే సరిపోతుంది, కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓకే, కొంతమంది అడుగుతుంటారు కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయాలా అని అంటే కాలేజీకి ఇప్పుడైతే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మీరు ఇప్పుడు పే చేసి ట్యూషన్ ఫీజు పే చేసి సెల్ఫ్ రిపోర్టింగ్ త్రూ వెబ్సైట్ ద్వారా చేసినట్లయితే మీకు ఈ సీటు రిజర్వ్ అయి ఉంటుందన్నమాట. సో మీరు కాలేజ్కి వెళ్ళకపోతే ఆ సీటు పోతుంది, క్యాన్సిల్ అవుతుందన్న భయం ఏం అవసరం లేదు. కాబట్టి మీరు దయచేసి కాలేజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇన్ కేస్ ఒకవేళ మాకు ఇంకా సెకండ్ రౌండ్ అవసరం లేదు, థర్డ్ రౌండ్ అవసరం లేదు, మేము ఇప్పుడు ఈ కాలేజ్ ఓకే, మాకు ఈ కాలేజీలోనే ఉంటాం, మేము ఇదే బ్రాంచ్లో ఉంటాము, మాకు ఇంకా వేరే ఎటువంటి ఇది అవసరం లేదు, చేంజ్ అవసరం లేదు అని అనుకుంటే అప్పుడు మీరు కాలేజ్కి కూడా వెళ్ళి అక్కడ కూడా రిపోర్టింగ్ చేసుకోవచ్చు. సో ఇది మనకి రిపోర్టింగ్. సో రిపోర్టింగ్ చేసే విధానం ఏంటి అని అంటే మీరు ఫస్ట్ లాగిన్ చేస్తారు కదా, లాగిన్ చేసిన తర్వాత దాంట్లో మీ అలాట్మెంట్ లెటర్ ఉంటుంది, దాంట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మీరు ఎంత ఫీజు పే చేయాల్సి ఉంటుంది. తర్వాత ఫీజు పేమెంట్కి ఇంకో లింక్ ఉంటుంది అనమాట. ఆ లింక్ మీరు క్లిక్ చేస్తే మీకు Credit card, debit card, net banking వీటి ద్వారా మీరు ఆన్లైన్లో ఫీజు పే చేయొచ్చు అనమాట. సో మీ ఇంతకుముందే నేను కొన్ని వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను. సో మీ క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు కానీ అండ్ నెట్ బ్యాంకింగ్ కానీ మీకు ఆ లిమిట్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసే లిమిట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకి కాలేజీల్లో ఫీజు 1,00,000 పైన కూడా ఉంటుంది. 1,65,000 హైయెస్ట్ ఫీజు ఉంది సిబిఐటిలో. సో మరి దాన్ని కొంత పెంచుకునే వెసులుబాటు కూడా కల్పించారు మొన్న రీసెంట్గా. మరి అది ఇప్పుడు ఎంత చూపిస్తుంది అనేది కూడా మనం అబ్జర్వ్ చేయాలి. సో ఆ ఫీజుని మీరు ఒకేసారి సింగిల్ షాట్లో పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో నేను ఇన్స్టాల్మెంట్లో కడతాను, లేకపోతే ఒక కార్డు నుంచి 50,000, ఇంకో కార్డు నుంచి రిమైనింగ్ అమౌంట్ కడతాను, అట్లాంటివి అయితే ఉండవు. కాబట్టి సింగిల్ పేమెంట్ సింగిల్ షాట్లో చేయాల్సి ఉంటుంది. సో మీ కార్డు ఎనేబుల్ ఉందా లేదా, online transaction domestic usage enable ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. సో అది పేమెంట్ చేసిన తర్వాత అక్కడే ఆన్లైన్ రిపోర్టింగ్ అని కూడా, సెల్ఫ్ రిపోర్టింగ్ అని ఇంకో లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే అక్కడ ఒక చిన్న చెక్ బాక్స్ ఉంటుంది. అది క్లిక్ చేసి రిపోర్ట్ అని సబ్మిట్ చేసినట్లయితే మీ సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఫీజు రిసీటు తర్వాత సెల్ఫ్ రిపోర్టింగ్కి సంబంధించినటువంటి రిసీట్ ఎక్నాలెడ్జ్మెంట్ ఏదైతే ఉంటుందో అవి రెండు కూడా మీరు ప్రింట్అవుట్లు తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఓకే, వీలుంటే సాఫ్ట్ కాపీస్ కూడా పీడిఎఫ్లో సేవ్ చేసి పెట్టుకోండి, ప్రింట్అవుట్ కూడా తీసి పెట్టుకోండి. సో ఇంతటితోని మనకి ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి యాక్టివిటీ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ మీరు ఏం చేయాలి అని అంటే సెకండ్ రౌండ్ మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఇప్పుడు ఫ్రెష్గా అంటే ఇప్పటి వరకు ఎంతమంది అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ బుక్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకి ఈ మళ్ళీ ఆ ప్రాసెస్ అంతా ఉండదన్నమాట. Certificate verification, slot booking, processing fee payment ఇవన్నీ ఏమీ ఉండవు. అందరూ ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకైతే ఓకే ఆ ప్రాసెస్ అంతా స్కిప్ అవుతుంది. డైరెక్ట్గా మీరు వెబ్ ఆప్షన్స్ ఎంటర్ చేసుకోవచ్చు. ఎప్పటి నుంచి 26, 27 తారీఖుల్లో వెబ్ ఆప్షన్స్ ఎంటర్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెష్గా మళ్ళీ పెట్టుకోవాలి. సో ఈ ఫ్రెష్గా పెట్టుకునే ఆప్షన్స్ ఎలా ఉండాలి అని అంటే ఇప్పుడు మీకు ఫస్ట్ ఫేజ్లో ఏదైతే సీట్ అలాట్ అయిందో దానికంటే బెటర్ అనుకున్న ఆప్షన్స్ మాత్రమే మీరు దాంట్లో ఎంటర్ చేయండి. ఒకవేళ దీనికంటే ఏదో ఇష్టం వచ్చింది పెట్టేసి తర్వాత దాంట్లో ఏదో ఒకటి వచ్చిందనుకోండి, సెకండ్ రౌండ్లో వచ్చిన తర్వాత అరే నాకు ఫస్ట్ రౌండ్లో వచ్చిందే బాగుంది, నాకు ఈ సెకండ్ రౌండ్ వద్దు, ఫస్ట్ రౌండ్ది కావాలి అని మీకు అనిపిస్తే అప్పుడు మీరేం చేయలేరు. ఎందుకంటే సెకండ్ రౌండ్లో మీకు సీట్ అలాట్ అయింది కాబట్టి. సో ఫస్ట్ రౌండ్లో సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది మీకు. అండ్ మీ తర్వాత ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆప్షన్స్ పెట్టుకున్నట్లయితే వాళ్ళకి ఇచ్చేస్తారు ఆ సీటు. సో ఫస్ట్ రౌండ్ది మళ్ళీ మీకు వెనక్కి రావడానికి ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని దీనికంటే బెటర్ ఆప్షన్స్ మాత్రమే మీరు వెళ్తామని అనుకున్న ఇది వదిలేసుకొని వేరే దానికి వెళ్తాము అని ఏదైతే అనుకుంటారో అటువంటి ఆప్షన్స్, అటువంటి కాలేజెస్, అటువంటి బ్రాంచెస్ మాత్రమే మీరు ఆప్షన్స్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇక ఆ తర్వాత మనకి ఫ్రీజింగ్ ఆప్షన్స్, ప్రొవిజనల్ అలాట్మెంట్ ఇవన్నీ కూడా మళ్ళీ 30 తారీఖు మనకి అలాట్మెంట్ వస్తుంది. ఈసారి మళ్ళీ మాక్ అలాట్మెంట్ అనేది ఉండదు, ఇక డైరెక్ట్గా సెకండ్ రౌండ్ అలాట్మెంటే ఇస్తారు. కాబట్టి ఇదంతా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక ఎవరైతే ఇప్పటివరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అసలు చేయించుకోలేదో, స్లాట్ బుక్ చేయకుండా, ప్రాసెసింగ్ ఫీజు పే చేయకుండా ఉన్నారో వాళ్ళు ఫ్రెష్గా వాళ్ళకి మళ్ళీ ఒక అవకాశం ఇచ్చారనమాట. సో 25th రోజు ఈ ఆన్లైన్ ప్రాసెసింగ్ ఫీజు పే చేసి స్లాట్ బుక్ చేసుకొని 26వ తారీఖుకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకునే అవకాశం ఇచ్చారనమాట. ఒక్కొక్క రోజు మాత్రమే ఉంది కాబట్టి అవన్నీ గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఎవరైతే ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ చేయలేదో వాళ్ళకి మళ్ళీ ఒక అవకాశం అనమాట ఇది. ఓకే, దాని ప్రకారంగా మీరు సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. Okay fine. So అయితే ఇక మనకి ఇదంతా కూడా కన్వీనర్ కోటాకి సంబంధించి, అంటే ఏ కేటగిరీకి సంబంధించినటువంటి సీట్లకి జరిగే కౌన్సిలింగ్ ఇదంతా మీకు తెలుసు. అయితే ఇప్పుడు మనకి ఇంకా రిమైనింగ్ ఒక 30% సీట్లు, దీంట్లో ఆల్రెడీ 83,000 సీట్లు ఉన్నాయి. ఓకే, ఇవి కాకుండా ఇంకా ఒక 33,000 సీట్లు దాదాపు, అవి కూడా మేనేజ్మెంట్ కోటాలో ఉంటాయి, అంటే బి కేటగిరీ అంటారు దాన్ని. సో ఆ బి కేటగిరీలో ఉన్నటువంటి సీట్లకి గవర్నమెంట్ మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. సో ఆ నోటిఫికేషన్ ప్రకారం, అంటే ఇది గైడ్ లైన్స్ అనమాట. గైడ్ లైన్స్ ఏంటి, ఎవరికి గైడ్ లైన్స్ అని అంటే ఇన్స్టిట్యూషన్స్కి, ఇంజనీరింగ్ కాలేజెస్కి ఈ guidelines, pharmacy, B pharmacy and Pharm D engineering offer చేస్తున్నటువంటి కాలేజెస్కి ఇవి గైడ్ లైన్స్. అంటే ఈ బి కేటగిరీ అడ్మిషన్ ఎలా ఫిల్ చేయాలి ఏంటి, దానికి సంబంధించినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి అనేది ఈ డాక్యుమెంట్లో ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా క్లియర్గా దీంట్లో మెన్షన్ చేశారు. అయితే ఇప్పుడు వీళ్ళు ఇచ్చే గైడ్ లైన్స్ ప్రకారంగా, గవర్నమెంట్ ఇచ్చే గైడ్ లైన్స్ ప్రకారంగా ఎప్పటి నుంచి అని అంటే మనకి బి కేటగిరీ పేపర్లో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఎవరు ఇంజనీరింగ్ కాలేజెస్లో, సపోజ్ ఇప్పుడు సిబిఐటిఓ, విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి, వాసవి కాలేజ్ ఏవో ఉన్నాయి. సో వాళ్ళు పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి, వాళ్ళని కాదు అందరే ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజు పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. పేపర్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎప్పటి నుంచి 19వ తారీఖు నుంచి మీరు ఇచ్చుకోవచ్చు అనమాట వాళ్ళు. ఓకే, సో ప్రతి కాలేజు ఒక మినిమం ఒక 3 న్యూస్ పేపర్స్లో వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఆన్లైన్ అప్లికేషన్ ఇన్వైట్ చేయడం కోసం. సో దానికి 19th నుంచి స్టార్ట్ అవుతుంది. ఎప్పటి వరకు ఉంది క్లోజర్ ఆఫ్ అడ్మిషను? ఆగస్టు 10వ తారీఖు లోపల ఈ అడ్మిషన్స్ అన్నీ, అంటే బి కేటగిరీకి సంబంధించిన అడ్మిషన్స్ అన్నీ కూడా క్లోజ్ చేయాలి. అంటే ఇది లాస్ట్ డేట్ మనకని కాదు, 19వ తారీఖు నుంచి వాళ్ళు పేపర్ నోటిఫికేషన్ ఇస్తే దాన్ని చూసి మనము అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కొన్ని కాలేజీలకి ఆన్లైన్లో ఉంటుంది, కొన్ని కాలేజీలకి ఏమో పేపర్ లాగా కూడా ఉంటుంది. అంటే ఆ పేపర్ అప్లికేషన్ అనేది మనం ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని చేసే విధంగా కొన్ని ఆఫర్ చేస్తుంటాయి. కొన్ని ఏమో డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళి అక్కడే ఆ అప్లికేషన్ ఫామ్ తీసుకొని ఫిలప్ చేసి అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. కొన్ని కాలేజీలు ఏమో డైరెక్ట్గా వాళ్ళ వెబ్సైట్లో ఆన్లైన్లో డైరెక్ట్గా ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఫాము. సో దాంట్లో మనం రిజిస్టర్ చేసుకొని దానికి సంబంధించినటువంటి ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క కాలేజీ 2000, 3000, 3500 ఇలా B category admission registration fee charge చేస్తూ ఉంటాయన్నమాట. దాంతోపాటు మన సర్టిఫికేట్స్ అన్నీ కూడా స్కాన్ చేసి వాటన్నిటిని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ అయితే అప్లోడ్ చేయాలి, పేపర్ అప్లికేషన్ అయితేనేమో దానికి అటాచ్ చేసి జిరాక్స్ కాపీలన్నీ అటాచ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో దానికి వాళ్ళు పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఏదైతే ఇస్తారో ఆ పేపర్లో లాస్ట్ డేట్ ఫర్ అప్లికేషన్స్ అని ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ లోపల మీరు అవన్నీ కూడా ప్రాసెస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దానికి వేరే డేట్ ఆ అడ్వర్టైజ్మెంట్లో ఉంటుంది. ఈ 10వ తారీఖు ఆగస్ట్ అనేది మనకు కాదు. సో మనము సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు దాన్ని స్క్రూటినీ చేసి, ఏది సపోజ్ ఏదో ఇంజనీరింగ్ కాలేజీకి మనం అప్లై చేసాం, దానికి వచ్చిన అప్లికేషన్స్ మొత్తం ఎన్నో చూసి దాంట్లో మెరిట్ లిస్ట్ తయారు చేయాలి. మెరిట్ లిస్ట్ ఏ విధంగా తయారు చేయాలి అని అంటే first JEE main rank, all India rank ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగా ఒక మెరిట్ లిస్ట్ తయారు చేయాలి. సో దాన్ని బట్టి బేస్ చేసుకొని సీట్ అలాట్మెంట్ అనేది చేయాలన్నమాట. In case JEE main rankers లేరు, సీట్లు ఇంకా ఉన్నాయి అని అంటే EAPCET ర్యాంకుని తీసుకొని దాని ప్రకారంగా సీటు అడ్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట, అలాట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా లేకపోతే మళ్ళీ ఎన్ఆర్ఐ కోటాలో సీట్లు కొన్ని ఉంటాయి. ఆ ఎన్ఆర్ఐ కోటాలో ఇంటర్మీడియట్ ఉంటే చాలు, ఎంసెట్ ర్యాంక్ కానీ లేకపోతే ఇదేంటి జేఈ మెయిన్ లేకపోయినా దాంట్లో ఎన్ఆర్ఐ కోటాలో అడ్మిషన్ తీసుకోవచ్చు. దానిలో 15% సీట్లు దాంట్లో ఉంటాయి ప్రతి కాలేజీలో. బట్ అన్ని కాలేజీలకి అలాంటి అవసరం రావట్లేదు కాబట్టి అన్ని సీట్లని మేనేజ్మెంట్ కోటాలో ఫిల్ చేస్తున్నారు. అయితే మేనేజ్మెంట్ కోటాలో యాక్చువల్గా ఫిల్ చేసినప్పుడు ఏంటి అని అంటే వాళ్ళు ఓన్లీ కన్వీనర్ కోటాలో ఫీజు ఎంత ఉంటుందో అదే ఫీజుని వాళ్ళు పే చేయాలి అనేసి గవర్నమెంట్ యొక్క రూల్ అనమాట. బట్ అలా కాకుండా కాలేజీకి ఉన్న రెప్యుటేషను లేదా బ్రాంచ్కున్న డిమాండ్ని బట్టి కొన్ని కాలేజీలు చూడండి ఇక్కడ 6 లక్షల నుంచి 12 లక్షల వరకు డొనేషన్ల పేరిట తీసుకుంటున్నాయి అని చెప్పేసి ఒక న్యూస్ పేపర్. ఇది ఏ న్యూస్ పేపర్ అంటే సారీ ఈనాడులో రాశారు. సో ఆ విధంగా డొనేషన్స్ కూడా తీసుకుంటున్నారనమాట. ఒకవేళ ఎన్ఆర్ఐ కోటా అనుకోండి $5,000, 5,000 అమెరికన్ డాలర్స్ ఛార్జ్ చేసుకోవచ్చు. $5,000 అంటే ఇంటూ 80 రూపాయలు అనుకోండి అప్రాక్సిమేట్గా. 5 ఇంటూ 80 అంటే ఒక 4 లక్షలు అవుతుంది. 4 లక్షలు ఇంటూ 4 సంవత్సరాలు అంటే ఒక 16 లక్షలు అనుకోండి, అటు ఇటుగా 16 నుంచి 20 మధ్యలో అవుతుంది. సో నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. అది ఎన్ఆర్ఐ కోటా. ఎన్ఆర్ఐ స్టూడెంట్ అయినా అయి ఉండాలి, లేకపోతే ఎన్ఆర్ఐని ఒక ఎన్ఆర్ఐ ఈ స్టూడెంట్ని స్పాన్సర్ చేస్తూ అయినా ఉండాలన్నమాట. అలాంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా అవసరం అవుతాయి ఎన్ఆర్ఐ కోటాలో సీట్ కావాలంటే. సో సో ఆ విధంగా ఫీజు మాత్రమే ఛార్జ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంటే వీళ్ళు ఎక్స్ట్రా డొనేషన్లు ఇవన్నీ ఆల్రెడీ కొన్ని కాలేజీల్లో ఇప్పటికే చాలా వరకు సీట్లు ఫిల్ అయిపోయాయి. సో ఈరోజు 18వ తారీఖు ఈరోజు మనకి first round seat allotment counselling A category వస్తుంది కాబట్టి సో దీన్ని చూసుకొని ఓకే ఈ అలాట్మెంట్ చూసుకొని చాలామంది ఇప్పుడు మనం నిన్న మాట్లాడుకున్నట్లు చాలామంది అయితే ఆప్షన్స్ పెట్టారు. నిన్న ఒక 47% క్యాండిడేట్స్ అంటే 44,000 మంది దాదాపు ఆప్షన్స్ మార్చుకున్నారు. ఇవన్నీ కూడా మనం మాట్లాడాము. అయితే దాంట్లో ఇప్పుడు పెట్టిన సీటు అంటే ఆప్షన్స్ పెట్టిన వాళ్ళందరికీ మేబీ సీటు రావచ్చు, వచ్చిన వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతారని గ్యారంటీ లేదు. ఓకే, అందుకే నేను మాక్ అలాట్మెంట్ జరిగిన రోజు కూడా చెప్పాను, మాక్ అలాట్మెంట్కి ఫస్ట్ రౌండ్ అలాట్మెంట్కి మాకు ఇంకా ముందుకు బెటర్మెంట్ వచ్చే చాయిస్ ఏమైనా ఛాన్స్ ఏమైనా ఉందా అని చాలామంది అడగడం జరిగింది ఆ రోజు. సో అప్పుడు జరగదు, అంటే ఫస్ట్ రౌండ్కి జరగదు, ఎందుకంటే అది మాక్ అలాట్మెంట్ అండ్ ఇప్పుడు జరిగేది ఫస్ట్ రౌండ్ అలాట్మెంట్. ఓకే, మాక్లో రాలేదు కాబట్టి ఇంకా కొన్ని ఆప్షన్స్ పెట్టుకుంటారు. 16,000 మందికి సీట్లు రాలేదు యాక్చువల్గా మాక్ అలాట్మెంట్లో ఆప్షన్లు పెట్టుకున్నా కూడా 16,000 మందికి సీట్లు రాలేదు. సో అలాంటి వాళ్ళంతా మీ ర్యాంక్ కంటే ముందున్నట్లయితే వాళ్ళంతా కూడా మనకి మొన్న ఫస్ట్ రౌండ్కి కొన్ని ఆప్షన్స్ పెంచుకొని ఉంటారు కదా, ఎక్కువ ఆప్షన్స్ ఇచ్చి ఉంటారు కదా. సో మరి వాళ్ళందరికీ సీట్ అలాట్ అవుతుంది కదా, వాళ్ళకి అలాట్ అయినప్పుడు మనకేమవుతుంది, మనకి ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది ఆప్షన్స్. ఓకే, సో అందువల్ల మనకి ఈ ఫస్ట్ రౌండ్కి కొంచెము కిందకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సో ఫస్ట్ రౌండ్లో సీటు వచ్చిన వాళ్ళందరూ అందరూ యాక్సెప్ట్ చెయ్యరు చాలామంది, కొంతమంది. ఎందుకంటే చూద్దాం, ట్రై చేద్దాం, అసలు ఫస్ట్ రౌండ్లో మనకి ఏది వస్తుందో చూద్దాము, ట్రై చేద్దాం, ఏదైనా మంచిది వస్తే వెళ్దాము, లేకపోతే లేదన్నట్టుగా ఏదో కొంతమంది ఉంటారు. అలాంటి ఒక బ్యాచ్ ఉంటుంది పర్సంటేజ్. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఫస్ట్ రౌండ్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత చూసుకొని వద్దులే ఇది మనం బి కేటగిరీలో ట్రై చేసుకుందాము అని ఆల్రెడీ కొంతమంది అడ్వాన్సులు కూడా ఇచ్చుకొని ఉంటారు. బట్ ఇదేదో ఒకసారి ట్రై చేసి చూద్దామన్న ఉద్దేశంతో ఉంటుంది. సో అలాంటి వాళ్ళు దీంట్లో జాయిన్ అవ్వకపోవడం వల్ల ఏమవుతుంది, సెకండ్ రౌండ్కి ఆ సీట్లన్నీ ఖాళీగా ఉంటాయి కాబట్టి ఎవరెవరైతే వెళ్ళిపోయారో వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళకి ఆ బ్రాంచెస్ అంటే ఆ ఆప్షన్స్ మళ్ళీ సెకండ్ రౌండ్లో వచ్చే అవకాశం ఉంటుంది. అంటే సెకండ్ రౌండ్లో మీకు పైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట మీరు పెట్టిన ఆప్షన్స్లో. సో ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకుంటే మీకు ఆప్షన్స్ ఎలా పెట్టాలి ఏంటి అనేది కూడా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. సో ఫైనల్గా ఇది మనం బి కేటగిరీ గురించి మాట్లాడుతున్నాం కదా. సో ఈ బి కేటగిరీ నోటిఫికేషన్స్ ఆ వెబ్సైట్స్లో లేదా న్యూస్ పేపర్స్లో ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, ఆ తర్వాత వాళ్ళ వెబ్సైట్స్లో కూడా పెడుతుంటారు. సో ఎప్పుడెప్పుడు ఏ ఏ కాలేజ్ వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తున్నారు ఏంటి అనేది మన ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను డైలీ మార్నింగ్. కాబట్టి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి మీరు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇక నెక్స్ట్ మనకి దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఏముందని చూసినట్లయితే, సో ఇది కూడా బి కేటగిరీకి సంబంధించిందే, వేరే న్యూస్ పేపరు.
సో ఇక్కడ చూడండి, ఈ న్యూస్ ఏంటి అని అంటే మనకి అనుబంధ గుర్తింపు లేకుండా అంటే affiliation, JNTU affiliated colleges, Osmania affiliated colleges ఏవైతే ఉంటాయో ఈ కాలేజ్ అఫిలియేషన్కి ఎవ్రీ ఇయర్ ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ మొత్తం ఈ కాలేజీలన్నింటిని కూడా తనిఖీ చేసి ఆ అఫిలియేషన్ కంటిన్యూ చేయాలా వద్దా అనేది డిసైడ్ చేస్తారనమాట. సో అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు అని చెప్పేసి ఆ కమిటీ చెప్తుందనమాట. సో గోప్యంగా అంటే రహస్యంగా ఉంచుతున్నారు నిజ నిర్ధారణ కమిటీ నివేదికని, పరిశీలన కొనసాగుతోందన్న అధికారులు. మరి ఒక అతను ఆర్టీఐ కింద అప్లై చేశాడంట, అసలు ఏం జరుగుతుంది ఏంటి, ఎన్నిటికీ అఫిలియేషన్ కంప్లీట్ అయిపోయింది అనేసి. అంటే ఎందుకంటే మనకు already first round counselling start అయింది, మరి ఎన్నిటిని ఓకే చేసి ఇందులో కౌన్సిలింగ్లో యాడ్ చేశారు, ఇంక్లూడ్ చేశారు అని చెప్పేసి ఆయన అడగడం జరిగింది. అయితే వాళ్ళు అడిగితే వీళ్ళేమో ఈ విధంగా ఆన్సర్ ఇస్తున్నారు, ఇంకా ఈ ప్రాసెస్ ఇంకా కొనసాగుతూ ఉంది కాబట్టి ఇప్పుడే మేము అవన్నీ ఏమి ఇవ్వలేము, సభ్యుల పేర్లు కళాశాల వివరాలు ఏమి ఇవ్వలేము అనేసి వీళ్ళు చెప్తున్నారంట. మరి ఇప్పుడేమో చూస్తే counselling already first round allotment ఈరోజు వచ్చేసింది. మరి ఇప్పటి వరకు ఈ అఫిలియేషన్కి సంబంధించినటువంటిది ప్రాసెస్ కంప్లీట్ అవ్వకపోతే ఇన్ కేసు ఏదైనా అంటే ఇప్పుడు దీని ప్రకారంగా ప్రతి కాలేజీకి వీళ్ళు అఫిలియేషన్ ఓకే చేయాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మరి సీట్ అలాట్ అవుతుంది కదా స్టూడెంట్స్కి, కొంతమందికి ఆ కౌన్సిలింగ్లో పెట్టిన ప్రతి కాలేజీలో ఎవరో ఒకరు అప్లై చేసుకొని ఉండాలి, ఆప్షన్స్ పెట్టి ఉంటారు కదా. పెట్టినప్పుడు ఆటోమేటిక్గా మరి వాళ్ళకి ఆ సీటు కాలేజ్ ఉండాల్సిందే. ఆ కాలేజీకి వీళ్ళు ఇవ్వలేదనుకోండి అఫిలియేషను, సో మళ్ళీ అప్పుడు అది వీళ్ళ తప్పు అవుతుంది. అందుకనే ఇదంతా తలకాయ నొప్పి వ్యవహారం లాగా ఉంది. వీళ్ళకి తెలుసు కదా ఇప్పుడు కౌన్సిలింగ్ అడ్మిషన్ టైం వస్తుంది, మరి ఇదంతా ముందే పూర్తి చేసుకోవాలని తెలుసు కదా. ఇది ఒక వ్యవహారం. ఇంకొకటి ఏంటంటే ఆ ఫీజులకు సంబంధించి ఆ ఫీజులు కూడా ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి రివైజ్ చేస్తాం బ్లాక్ పీరియడ్ అని అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఆ టీము వాళ్ళు అప్పుడెప్పుడో ముందే మొదలు పెట్టుకొని దాన్ని తొందరగా కంప్లీట్ చేసుకొని అడ్మిషన్ టైం కల్లా అన్నీ కంప్లీట్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ఆ ప్రాబ్లం ఉండేది కదా. ఇప్పుడు ఆ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాయి కాలేజీలన్నీ కూడా. సో ఏంటో ఏం చేస్తారో ఏమో వీళ్ళు చూడాలి. సరే, ఇక నెక్స్ట్ మనము ఇంతకుముందు ఈ జేఎన్టీయూ హైదరాబాద్ యూనివర్సిటీ కాలేజ్లో మనకి స్వీడన్ యూనివర్సిటీ ఒక దాంతో టైఅప్ చేసుకొని వీళ్ళు ఒక 5 years integrated course offer చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి వీడియో నేను పూర్తి వివరాలు వేరే వీడియోలో మీకు ఇంతకుముందు పెట్టాను ఆల్రెడీ. సో వాటికి అప్లై చేసుకోవడానికి ఈ రోజే లాస్ట్ డేట్ అనమాట. ఓకే, సో దానికి సంబంధించి ఇప్పుడు మొత్తం 146 దరఖాస్తులు వచ్చాయట, 80 సీట్లు ఉంటే. సో ఇంకా ఎవరైనా చేసుకోవాలి అని అనుకుంటే ఈరోజు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి జేఎన్టీయూకి వెళ్ళి మీరు ట్రై చేసుకోవచ్చు. డీటెయిల్స్ కావాలనంటే మన ఛానల్లో ఉన్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా నేను ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట, దాన్ని చూడండి. సో నెక్స్ట్ ఇది ఒకటి చూడండి ఫైనల్గా. ఇది ఏంటి అని అంటే నిన్న జరిగిన ఒక ఫైర్ యాక్సిడెంట్ అనమాట. ఇది ఎక్కడ అంటే కూకట్పల్లి, సారీ, బాలానగర్ పారిశ్రామిక వాడ. అక్కడ ఒక పేపర్ ప్లేట్ కంపెనీలో ఈ అగ్ని ప్రమాదం అనేది జరిగిందనమాట. మొత్తం దాంట్లో 50 లక్షలకు పైగా ఆస్తి నష్టం జరిగి ఉండొచ్చు అని చెప్పేసి ఒక అంచనా ఉంది. అయితే దీని గురించి మనకెందుకు, దీంట్లో ఎందుకు చెప్తున్నాను అని అంటే, మీరు మనకి ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా రోబో అని ఒక మూవీ వచ్చింది కదా. సో ఆ మూవీలో ఆ రోబో ఒక బిల్డింగ్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి, అంటే రోబో మనుషులు వెళ్ళలేని చోటకి కూడా అది వెళ్ళి, అంటే అంత హీట్ని ఆ మంటల్ని తట్టుకొని కూడా అక్కడ ఉన్న కొంతమంది మనుషుల్ని కాపాడము, అక్కడ మంటల్ని ఆర్పడం, ఇట్లాంటి కొన్ని మనం ఆ మూవీలో చూసాం. సో ఇప్పుడు ఇది మూవీ కాదు, ఎటువంటి సైన్స్ ఫిక్షన్ కాదు, ఇది ఇంజనీరింగ్ ఇన్ యాక్షన్ టుడే అనే ట్యాగ్ లైన్ కరెక్ట్గా దీనికి సూటబుల్ అనిపిస్తుంది నాకు. చూడండి, ఇక్కడ ఈ రోబో ఈ మొత్తం ఈ యాక్సిడెంట్ జరిగిన దగ్గర మనుషులు వెళ్ళలేని చోటికి కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని దాదాపు ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం కంట్రోల్లోకి తీసుకొచ్చిందని చెప్పేసి ఈ న్యూస్ యొక్క సారాంశం అనమాట. అయితే ఈ న్యూస్ మనకెందుకు, మనం రోజు ఈ ఎడ్యుకేషన్ కౌన్సిలింగ్ ఇదంతా చూస్తున్నాం కదా అంటే, సో ఇక్కడ నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటి అని అంటే, రోబో, ఈ రోబో అనేది చూడండి, మీరు ఈ రోబో తయారవ్వాలి అని అంటే ఇందులో ఎటువంటి టెక్నాలజీ వాడతారు అంటే, ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఓకే, తర్వాత సెన్సార్స్ ఉంటాయి, కమ్యూనికేషన్, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉంటుంది. సో ఇవన్నీ కలిస్తేనే ఇలాంటి ఒక ఎక్విప్మెంట్ అనేది తయారవుతుంది అనమాట, ఒక రోబో అనేది తయారవుతుంది. సో ఈ రోజులలో చాలామంది కంప్యూటర్ సైన్స్ వెనకాలే పడుతున్నారు, మిగిలిన కోర్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో వాటిని పట్టించుకోవట్లేదు. సో అలాంటి కోర్ బ్రాంచెస్లో ఒకటైనటువంటి మెకానికల్ ఇంజనీరింగ్ దీనికి బేస్ అన్నమాట. ఓకే, ఇలాంటి ఎక్విప్మెంట్స్, ఇలా ప్రపంచంలో జనాలకు ఉపయోగపడేటువంటి ఎక్విప్మెంట్, ఈ కొత్త ఇన్నోవేషన్స్ మీరు ఏమైనా కనిపెట్టాలి, ఇట్లాంటివి ఏమైనా తీసుకురావాలి, జనాలకు ఉపయోగపడాలి అన్నటువంటి ఆలోచన కానీ ఇంకేమైనా ఉన్నట్లయితే మీరు మెకానికల్ ఇంజనీరింగ్ లేదా రోబోటిక్స్ లేదా ఇంకా మనకి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఇట్లాంటివన్నీ కూడా ఈ కోర్ బ్రాంచెస్ని కూడా మీరు తీసుకుంటే ఇలాంటి ఎన్నో కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ఎన్నో మీరు కనిపెట్టే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే మీకు ఇప్పుడు సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్లో కూడా మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి కాలేజీల్లో ఈ సివిల్, మెకానికల్, సివిల్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు, సో అది ఓకే, ఏదేమైనా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉండాలి ఆ ఫీల్డ్లో. ఆ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తీసుకోవచ్చు. అంటే ఇది జస్ట్ మీకు ఒక ఐడియా కోసం, ఒక అవగాహన కోసం ఈ న్యూస్ మీకు చూపించి ఇదంతా కూడా చెప్తున్నాను. సో ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెకానికల్ బ్రాంచ్ చూడండి, వాటి కట్ ఆఫ్ ర్యాంక్స్ కూడా చూడండి. నేను కూడా చూపిస్తాను. మనకి ఈరోజు ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్స్ వచ్చిన తర్వాత మేబీ రేపు నేను చూపిస్తాను టాప్ కాలేజీల్లో సిఎస్సి ఎంత కట్ ఆఫ్ అయిపోయింది, మెకానికల్ ఎంత కట్ ఆఫ్ అయిపోయింది అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. మెకానికల్ బ్రాంచ్ మీరు మంచి కాలేజీల్లో, మీకు సిఎస్సి ఏదో యావరేజ్ కాలేజీల్లో వచ్చేటట్లుంటే వాటికంటే బెటర్ కాలేజీల్లో మెకానికల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇంకొక పాయింట్ ఏంటంటే నా అబ్జర్వేషన్ ప్రకారము చాలామంది ఈ సంవత్సరం ఈ కోర్ బ్రాంచ్లకు కూడా ప్రిఫరెన్స్ ఇచ్చారు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఈ ఆప్షన్స్ పెట్టుకోవడం జరిగిందనమాట. మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఇట్లాంటివన్నీ కూడా. సో కోర్ బ్రాంచెస్కి డిమాండ్ పెరుగుతుంది. అండ్ మన దగ్గర ఈసారి ఆ బ్రాంచెసే కొంత పెరిగే అవకాశం ఉంది. అవన్నీ కూడా మనకి సెకండ్ రౌండ్లో యాడ్ అవుతాయి. అవి ఏ కాలేజీలో యాడ్ అవుతాయి, ఎన్నెన్ని సీట్స్ ఇంక్రీజ్ అవుతాయి అనేది అన్నీ కూడా నేను మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ఇది మనకి ఈరోజు ఉన్నటువంటి కంప్లీట్ న్యూస్ అనమాట. సో ఆల్ the best అండి. మనకి ఈరోజు అలాట్మెంట్స్ వచ్చిన తర్వాత వాటికి సంబంధించిన అనాలిసిస్ అంతా నేను మీకు రేపటి వీడియోలో పెడతాను. సో ఆల్ the best అండి. Thank you, thank you so much.